కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం అండి. ఇక్కడ p.gannavaram మండలం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న గిడ్డి సత్యనారాయణ గారు మన మధ్యన ఉన్నారు. ఆయనతో ముఖాముఖిగా అడుగుదాం. పవన్ కళ్యాణ్ గారు వస్తున్న సందర్భంలో ఆయన ఏం చెప్తారో విందాం.
ఈరోజు p.gannavaram నియోజకవర్గ మధ్యలో ఉన్నటువంటి అంబాజీపేటలో గొప్ప బహిరంగ సభ జరుగుతుంది. సభకు చేస్తున్నటువంటి మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు వీరిరువురి సమక్షంలో ఈ సభ ఎంతో అద్భుతంగా జరగబోతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. ఈ పరిస్థితులు చూస్తుంటే విజయానికి నాందిగా కనిపిస్తుందని భావిస్తున్నా. అంతేకాకుండా మా కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు అందరూ కూడా చాలా విశేషంగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ అంబాజీపేట గ్రామంలో ఒక వినూత్నమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అని తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై BJP.
Jagan సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో.
భావిస్తూ అక్కడ మేము వర్క్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచే నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాకు పిఠాపురాన్ని చేయడానికి కారణం, పిఠాపురం మేము ఫస్ట్ 19లోనే కోరుకున్నాం ఆయన రావాలని, కానీ అది జరగలేదు. ఆయన ఇప్పుడు పిఠాపురం వచ్చి పోటీ చేయడం, అలాగే గన్నవరం మాకు రాజోలు కూడా మాకు ఆయువు పట్టు లాంటిది అనమాట ఈ జనసేనకి. అటువంటి ఊళ్ళు రెండు కూడా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి వీర మహిళ కూడా ఈ రోజున ఇక్కడ అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే, ప్రబంధనం ఎలా ఉంటుందంటే, మాకు ఇచ్చిన 21 సీట్లు కూడా మేము గెలిపించుకునే విధంగా వెళ్తాము. అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒక ఈ ప్రభుత్వం మారాలి, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక పరిపాలన బాగుంటుందని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి ఎంత కష్టపడ్డారో, నరక యాతన పడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అలా అంటున్నారు కాదు, ఎందుకంటే కొంతమందికి మాత్రం ఏదో పథకాలు ఇచ్చారు. ఆ పథకాలు ఏంటి అన్నది అందరికీ తెలుసు. అది ఐసు ముక్కలాంటి పథకాలు మాకు అక్కర్లేదు, మాకు పాలన కావాలి, మంచి పరిపాలన కావాలి అని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని అందరూ కోరుకుంటున్నారు. వాళ్ళ దాంట్లో మేము సుభిక్షంగా ఉంటాము అని చెప్పేసి జనాలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు రాబోయే మే 13 ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. కళ్యాణ్ గారు తప్పకుండా ఎన్నికవుతారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది. అందరూ కూడా ప్రభుత్వం అంతా కూడా మారుతుంది. ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. జై జనసేన, జై తెలుగుదేశం, జై BJP.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా.
ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మనం అంబాజీపేటలో ఉన్నాం, ఎస్జెడ్సి గ్రౌండ్ దగ్గర ఉన్నామండి. నిన్న మనము ఏదైతే వీడియో తీసి అప్లోడ్ చేసామో ఆ గ్రౌండ్లో ఉన్నాం. కొద్దిసేపట్లో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దిగే ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ చాలా మంది బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ కూటమిలో భాగంగా ఎలా ఉంది, ఈ కేడర్ ఎలా పనిచేస్తుందని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, కేడర్ ఎలా పనిచేస్తుంది, ఏంటి ఈ యొక్క పొత్తులో? పట్టుకోండి సార్. ఈ పొత్తులో భాగంగా మరి ఎలా ఉంది, కేడర్ ఎలా పనిచేస్తుంది, పి.గన్నవరం మండలంలో ఎలా ఉందనేది చెప్పగలరా?
పి.గన్నవరం నియోజకవర్గంలో మా నాయకులు నరేంద్ర మోడీ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయిక, ఈ కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కలయిక వల్ల ఇక్కడ ఉన్న నాయకులు, లోకల్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కోఆర్డినేషన్ మీటింగ్లు వేసి అందరం కలిసి మేము గెలుపుకి ఇక్కడ గిడ్డి సత్యనారాయణ గారు లాస్ట్ చేయాలని చెప్పింది. అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం, తప్పకుండా గెలుస్తుందని తెలియజేస్తున్నాం.
Thank you sir.
ప్రశ్నించే పెను ధైర్యమై, గర్జించే రణశౌర్యమై, రమ్మంటూ పిలిచింది జనసేన.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.